Welcome to special analysis. Telugu జాతి నటరత్నం అలాగే తెలుగు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే తెలుగు జాతి ఖ్యాతిని రాజకీయాల్లో నలుదిశలా వ్యాపింపజేసినటువంటి పివి నరసింహారావుకి భారతరత్న ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఎన్టీ రామారావు కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఇవాళ నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి చివరి క్యాబినెట్ భేటీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ మంత్రివర్గ సమావేశంలో ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలి అనేటటువంటి ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చి మంత్రివర్గంలో చర్చించిన తర్వాత భారతరత్న ఇస్తారు అని చెప్పేసి ప్రచారం సాగుతుంది. అయితే ఎప్పటి నుంచో ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలి, భారతరత్నకి ఆయన మొదటి నుంచి కూడా ఆయనకి రావాలి అని చెప్పేసి అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కావచ్చు, మరోపక్క ఎన్టీ రామారావుకి సంబంధించినటువంటి అభిమానులు కూడా కోరుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే గత కొంతకాలంగా రాజకీయంగా జరుగుతూ ఉన్నటువంటి మార్పులు కూడా ఎన్టీ రామారావుకి భారతరత్న వచ్చేందుకు దోహదపడుతుంది అనేది ఇక్కడ ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఇప్పటికే ఆయన కూతురైనటువంటి ఏదైతే దగ్గుబాటి పురంధేశ్వరి ప్రస్తుతానికి బీజేపీలో కీలకంగా ఉండడం, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్గా ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఆయన అల్లుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో చేరినటువంటి ఆ నేపథ్యంలో ఎక్కువ సీట్లలో బీజేపీ ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా తెలుగు జాతి ఖ్యాతిని ఖండాంతరాలు దాటించినటువంటి ఎన్టీ రామారావుకి భారతరత్నగా ఇచ్చినట్లయితే దాని ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల మన్ననలను పొందగలము అనేటటువంటి ఆలోచన కూడా ఒక పక్క ఉంది అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. అయితే భారతరత్న అనేది రాజకీయాలకు అతీతంగా ఇస్తూ ఉంటారు. సో రాజకీయంగా ఎలాంటి ప్రమేయం లేకుండా, రాజకీయంగా ఎలాంటి లాభం లేకుండా అది ఇచ్చేటటువంటి ఒక అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారం కాబట్టి సో భారతరత్న ఈసారి ఖచ్చితంగా ఎన్టీ రామారావుకి ఇవ్వబోతున్నారు. ఇవాళ జరుగుతూ ఉన్నటువంటి ఆ భేటీలో ఖచ్చితంగా ఎన్టీ రామారావుకి భారతరత్న ప్రకటిస్తారు అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. అంతేకాకుండా ఆ చివరి కేంద్ర కేబినెట్ భేటీ అయినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్టీ రామారావుకి ఈరోజు జరిగేటటువంటి భేటీలో కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటిస్తుంది అని చెప్పేసి సమాచారం అందుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాష్ట్ర రాజకీయాలే కాకుండా సినిమా రంగంలో కూడా తనకంటూ తనదైనటువంటి ముద్ర వేసుకొని దశాబ్దాల పాటు సినీ రంగాన్ని అలాగే రాజకీయ రంగాన్ని ఏలినటువంటి ఒక దిగ్గజుడుగా పేరున్నటువంటి ఎన్టీ రామారావు ఎప్పటి నుంచో భారతరత్న ఇవ్వాలి అనేటటువంటి వాదన వ్యక్తం అవడం, అంతేకాకుండా అనేక విజ్ఞప్తులు వచ్చినటువంటి నేపథ్యం ఒక పక్క, మరోపక్క ఆయన ఆ భారతరత్నకు అర్హుడు అని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి నేపథ్యం మరోపక్క. అయితే ఇటీవల కాలంలో భారతరత్న అవార్డులను అత్యధిక సంఖ్యలో కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క అటల్ బిహారీ వాజ్పేయికి గతంలో చేశారు. అలాగే ఏదైతే నరేంద్ర మోడీకి సంబంధించి ఆయనకి రాజకీయ గురువుగా చెప్పుకునేటటువంటి ఆ బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీకి భారతరత్న ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే పివి నరసింహారావుకి కూడా కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా ఎన్టీ రామారావు కూడా భారతరత్న ఇవ్వాలి అనేటటువంటి వాదన ఉండడం, ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వడం సముచితమని భావించినటువంటి కేంద్ర కేబినెట్ ఇవాళ జరిగేటటువంటి సమావేశంలో ఆ నిర్ణయం తీసుకోబోతోంది. ఇవాళ ఆయనకి భారతరత్న ప్రకటిస్తారు అనేటటువంటి వాదన అయితే వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి.